సుప్రీంకోర్టు తీర్పును ప్రతి ఒక్కరూ గౌరవించాలని భూషిపాక సంతోష్ మహారాజ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అవార్డు గ్రహీత, ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు అన్నారు. రామగుండం అంబేద్కర్ చౌరస్తాలో ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు సంతోష్ మహారాజ్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో అంబేద్కర్ సంఘాలు పాల్గొని మాదిగ ఉపకులాలకు ఏబీసీడీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన సందర్భంగా రాజ్యాంగం రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి పూలమాలలు వేసి నివాళులు అర్పించి మిఠాయిలు పంపిణీ చేశారు. అనంతరం భూష్పాక సంతోష్ మాట్లాడుతూ భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు అందకుండా ఉన్నాయో వాటిని ఏబీసీడీ వర్గీకరణ ద్వారా అందరికీ సమాన న్యాయం జరుగుతుందని సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటిన తీర్పును వెలువరించిందని, ప్రతి ఒక్క మాదిగ మాదిగ ఉపకులాలకు అట్టడుగు వర్గాలకు మేలు చేసే విధంగా ప్రతి ఒక్కరూ అత్యున్నత న్యాయస్థానం తీర్పును శిరస వహించాలని, మాల మాదిగ ఉపకులాలు అందరూ అన్నదమ్ముల్లా కలిసి ఉండాలని, ఉపకులాల ఏబీసీడీ వర్గీకరణ తీర్పుకు అనుకూలంగా బీజేపీ కేంద్ర ప్రభుత్వం భారత ప్రధాని నరేంద్ర మోడీ ఎనలేని కృషి చేశారని తెలియజేశారు.